రామనవమి వ్రతకథ ప్రారంభం. శివభక్తుడైన అగస్త్య మహాముని సుతేష్ణ మహర్షితో ఇట్లు పలికెను. ఓ సుతేష్ణముని, నీకు నేను ఒక రహస్యమును చెప్పెదను అని ఈ విధంగా చెప్పుట మొదలుపెట్టెను. చైత్రమాసమున శుక్ల పక్షమి నాడు సచ్చిదానంద స్వరూపి అయిన రామచంద్రుడు అవతరించెను. కావున ఆ రోజున ఉపవాసము ఉండి ఆ రాత్రి శ్రీరాముని షోడశోపచారములతో ఆరాధించి పురాణములను పఠించి జాగరణ చేసి మరునాడు ఉదయమునే కాలకృత్యములు నెరవేర్చుకొని తన శక్తికి తగిన భక్తియుక్తులతో శ్రీరామచంద్రుణ్ణి పూజించి పాయసముతో అన్నము చేసి పెద్దవారిని బంధువులను తృప్తిపరిచి గోవు, భూమి, నువ్వులు, బంగారము, వస్త్రములు, ఆభరణములు ఇచ్చి కౌసల్యాపుత్రుడైన శ్రీరామచంద్రుణ్ణి ఆనందింపచేయవలెను. ఇలా శ్రీరామనవమి వ్రతము భక్తిగా ఆచరించువానికి జన్మాంతరములు పాపములు అన్నీ నశించును. ఇంకా సర్వోత్తమమైన విష్ణు పదము లభించును. ఈ ధర్మం అందరికీ ఇహపరములలో భోగమును మోక్షమును కలిగించునది. కావున మహాపాపి అయిన నువ్వు శుచి అయి ఈ వ్రతమును ఆచరించుటచే జన్మ జన్మముల పాపములన్నీ జ్ఞానాగ్నిచే నాశనము అగుటచే లోకాభిరాముడగు శ్రీరాముని వలె అన్ని లోకములకు ఉత్తముడై వెలుగును. శ్రీరామనవమి వ్రతము రోజున అన్నిటికంటే ఉత్తమమైన ఈ వ్రతము చేయక ఇంకే వ్రతము చేసినా సఫలము కాదు. కావున ఈ వ్రతము ఒకసారి చేసి భక్తితో ఆచరించినచో వారి మహాపాపములు అన్నీయు తొలగి కృతార్థులు అగుదురు. అందువలన నవమి రోజున శ్రీరామ ప్రతిమకి పూజ చేసి ఆచరించువాడు ముక్తుడు అగును. ఇతని పలుకులు విని సుతీక్ష్ణుడు ఇలా అడుగుచుండెను. ఓ లోపాముద్రవతి, ఎప్పుడూ ధనము లేని వారైన మానవులను సులభమైన ఉపాయము చెప్పుమనగా అగస్త్యుడు ఇట్లు పలికెను. ఓ సుతీక్ష్ణ, దరిద్రుడు అగు మానవుడు తనను కలిగి ఉన్న వరకు స్వర్ణ రజతాదులలో పైసలతోనూ చెయ్యక శ్రీరాముని ప్రతిమను చేయించి ఈ వ్రతం చేసినచో ఆ వ్యక్తి యొక్క సర్వ పాపములు తొలగిపోవును. కావున ఎలా అయినా ఈ వ్రతమును చేసి జానకీకాంతుణ్ణి పూజించవలెను. ఈ వ్రతమును భక్తి కొలది చేయని వాడు రౌరవాది నరకములలో పడును అని విన్న సుతీక్ష్ణుడు, ఓ అగస్త్య మహర్షి, శ్రీరామ మూల మంత్ర ప్రభావము నాకు తెలుపవలెను అన్న అగస్త్యుడు వివరించుచున్నాడు. సమస్తములైన రామమంత్రములలోను రామ షడసక్షరి అను మంత్రరాజము ఉత్తమమని స్కాంద పురాణము మోక్ష ఖండనములోని రుద్రగీతయందు శ్రీరాముని గూర్చి శివుడు చెబుచున్నాడు. ఓ రామ, మణికర్ణిక ఒడ్డున మరణము పొందే మానవుని దక్షిణ కర్ణిక యొక్క శ్రీ రామ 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 అను తారక మంత్రము ఉపదేశించెను. కావున నీవు తారక మంత్రము ఉపదేశించెను కనుక నీవు తారక పరబ్రహ్మము అని పిలువబడుతున్నావు. కావున పరిశుద్ధము పాపనాశనము అయిన శ్రీరామ నవమి వ్రతము శ్రద్ధాభక్తి గల మానవులకు చెప్పతగినది. ఇంతేకాక బంగారు, వెండి, రాగి మొదలైన లోహములతో దేనిలోనైనా శ్రీరామ ప్రతిమను శ్రీరామ ప్రతిమను చేసుకొని ఆ బొమ్మను దగ్గర శ్రీరామనవమి రోజున ఏకాగ్ర చిత్తుడై జపము చేయుచున్నవాడు మరుసటి పూ పునఃపూజ చేసి సంపూర్ణ భోజనము దక్షిణ దానములచే బ్రాహ్మణులకు సంతోషింప చేయగలిగిన వాడై లోకాభిరాముడైన శ్రీరాముడు అనుగ్రహించును. కావున మనుజుడు ధన్యుడు అగును. ఈ విధముగా పన్నెండు సంవత్సరములు చేయుటచే సర్వ పాపకర్మలు నశించిన వాడగును. రామమంత్రము తెలియని వాడు ఈ వ్రతము రోజున ఉపవాసము ఉండి శ్రీరామ స్మరణ చేసినచో అన్ని పాపములు పోయిన వాడగును. మంచి గురువు వద్ద మంత్రం తెలుసుకున్న వాడై ప్రతి గంట నిశ్చలమైన మనస్సు కలవాడై మోక్షమును కోరిన వాడై పూజించువాడు సర్వదోషములచే విడువబడి నాశనము లేని శ్రీరామ తారక పరబ్రహ్మం పొందునని అగస్త్య మహర్షి వివరించెను.